బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ తానేంటి, సినిమాలు చేయడమేంటి అని అనుకునేవారట. ఎందుకంటే తాను మిగతా సూపర్ స్టార్లలా అందంగా లేనని, తనను సినిమాల్లో ప్రజలు ఆదరిస్తారా అని సంశయించేవారట. ఇది ఎవరో చెప్పలేదు, భారత మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ చెప్పిన మాటలు. కానీ తనకు తానే సాటి అని ఒక్కసారి ఫిక్స్ అయ్యాక ఇండస్ట్రీలో వెనక్కి తిరిగి చూసుకోలేదుట షారుఖ్. సేమ్ టు సేమ్ అచ్చంగా ఇప్పుడు pushpa movie hero Allu Arjun పరిస్థితి ఉంది. షారుఖ్ ఖాన్కు ఫ్యామిలీ లేదు, ఎక్కడ్నుంచో వచ్చి ఎక్కడో స్థిరపడ్డాడు. కానీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు ఎంతో నేపథ్యం ఉంది. కానీ సినిమాల్లో సక్సెస్ కూడా ఆయనకు అంత ఈజీగా ఏం రాలేదు. ఎన్నో ఆటుపోట్ల తర్వాత ఇండస్ట్రీలో తిరుగులేని నాయకుడిగా allu arjun ఆవిర్భవించాడు. ఇప్పుడు దేశంలోని సినీ ప్రేమికులందరూ ఒక్కటే మాట మాట్లాడుకుంటున్నారు, అది pushpa సినిమా ఎలా ఉంటుంది, pushpa 2 సక్సెస్ అవుతుందా లేదా, అయితే ఎలా, రికార్డులు బద్దలు కొడుతుందా, గతంలో రికార్డులను ఊడ్చేస్తుందా అని మాత్రం చర్చించుకుంటున్నారు. pushpa అంటే ఫైర్ అనుకుంటిరా? కాదు, వైల్డ్ ఫైరు. pushpa అంటే నేషనల్ అనుకుంటిరా? ఇంటర్నేషనల్. pushpa మానియా ఇప్పుడు సినీ ఇండస్ట్రీని ఊపేస్తోంది. Icon star allu arjun craze ఆకాశాన్నంటుతోంది. pushpa 2 movie ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5న రిలీజ్ కాబోతోంది. ఆ వేడి ఇప్పటికే అభిమానులను తాకింది. pushpa 1 విడుదల సందర్భంగా వచ్చిన ఫ్లవర్ కాదు ఫైర్ దగ్గర నుంచి ఇప్పుడు రివీలైన వైల్డ్ ఫైర్ వరకు ఒక్కో డైలాగ్ ఒక్కోలా అభిమానుల అంచనాలను పెంచేస్తున్నాయి. pushpa 2 ఇటు అభిమానులను అటు సినీ జనాల మతి పోగొడుతోంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇండియన్ మూవీ ఇండస్ట్రీలో ఒకటే చర్చ సాగుతోంది. pushpa 2 సినిమా స్పెషల్ ఏంటి? ఎందుకు pushpa 2 టీంకు ఇంతటి కాన్ఫిడెన్స్ వచ్చింది? ఏం చూసుకుని సినిమాపై అంతటి విశ్వాసం వారిలో కలుగుతోందని భావించాలి. pushpa పార్ట్ 1 2021 డిసెంబర్లో విడుదలై సంచలనం సృష్టించింది. కరోనా తర్వాత సినీ ఇండస్ట్రీ విశ్వరూపాన్ని pushpa రూపంలో దేశవ్యాప్తంగా కనిపించింది. దేశానికి తెలుగు స్టార్ అల్లు అర్జున్ను పరిచయం చేసింది. ఒక స్మగ్లింగ్ నేపథ్యమున్న మూవీ ఇంతటి హిట్ కావడం, అది కూడా నార్త్ ఇండియాలో మన జెండా ఎగరవేయడం అంత ఆషామాషి ఏం కాదు. టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒకటే ఫీవర్, pushpa 2 fever. Movie ఎలా తీశారు, ఎందుకు ఈ సినిమా చూడాలని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. pushpa 2 ఇప్పుడు దేశవ్యాప్తంగా సినీ అభిమానుల అంచనాలు పెంచేస్తోంది. మునుపెన్నడూ లేని విధంగా pushpa 1 రికార్డులు బ్రేక్ చేయడంతో అందరి దృష్టి pushpa 2పై పడింది. అప్పటి వరకు దక్షిణాది సినిమాలు జాతీయ స్థాయిలో అంతంత మాత్రమే ఆడటం, ఒక్కసారిగా తెలుగు సినిమా దేశాన్ని దుమ్ముదులిపేయడంతో ఇప్పుడు అందరి దృష్టి ఈ మూవీపై పడింది. pushpa movie దేశంలోనే సరికొత్త ట్విస్ట్లకు కారణమవుతోంది. గతంలో ఏ సినిమాకు లేని రెస్పాన్స్ pushpa విషయంలో వస్తోంది. pushpa 2 movie budget గురించి సినీ జనం రకరకాలుగా చెబుతున్నారు. సినిమా బడ్జెట్ సుమారుగా 350 కోట్లని 500 కోట్ల వరకు ఉందని కూడా చెబుతున్నారు. ఇప్పటికే సినిమాను 600 కోట్లకు విక్రయించినట్టు తెలుస్తోంది. ఇక ఓటీటీ, శాటిలైట్ రైట్స్ ద్వారా మరో 460 కోట్ల వరకు వచ్చాయని ప్రచారం జరుగుతోంది. మొత్తంగా pushpa 2 బిజినెస్ ఇప్పటికే 1060 కోట్లుగా సినీ ఇండస్ట్రీ లెక్కగడుతోంది. ఇక మూవీ టికెట్ల విషయంలోనూ పెద్దగా వివాదం కానప్పటికీ సినిమాను ఆయా ఏరియాల్లో సుమారుగా 100 నుంచి 200 రూపాయల మేరకు పెంచుకునేందుకు అవకాశం కల్పించినట్టు తెలుస్తోంది. ఇప్పటికే దేశంలోని అన్ని ప్రాంతాల్లో ఈవెంట్లు నిర్వహించిన మూవీ టీం సినిమా అద్భుత విజయం సాధిస్తుందని ఆత్మవిశ్వాసంతో ఉంది. అందుకే సక్సెస్ మీట్ను హైదరాబాద్, బెంగళూరులో నిర్వహించాలని టీం యోచిస్తోంది. సినిమా ప్రివ్యూ చూసిన వారు pushpa 2 ఒక రేంజ్లో ఉంటుందన్న భావనను వ్యక్తం చేస్తున్నారు. సెన్సార్ సభ్యులు pushpa 2 the rule screening సమయంలో కొన్ని కట్స్, విజువల్స్ మార్చాలని సూచించారట. మూవీ UBA certificate ఇచ్చారు. సెన్సార్ కార్యాలయం నుంచి వచ్చిన వాయిస్ ఇప్పుడు allu arjun అభిమానులను ఉబ్బి తబ్బిబ్బు చేస్తోంది. సినిమా రన్ టైం దాదాపు 3 గంటల 20 నిమిషాలు. ముందుగా ఇంత లెంత్ వర్కౌట్ అవుతుందా లేదా అన్న అనుమానం ఉన్నప్పటికీ సినిమా చూస్తున్నంతసేపు పక్క చూపు తిప్పుకోవాల్సిన అవసరం కూడా లేదన్న భావన కలుగుతోంది. ఆకట్టుకునే కథనం ప్రేక్షకులను కదలకుండా చేస్తుందని డైరెక్టర్ సుకుమార్, హీరో allu arjun నమ్ముతున్నారు. ఇటీవల విడుదలైన కల్కి 2898 AD, animal మూవీలు లాంగ్ లెంత్ ఉన్నప్పటికీ బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. ఆ సినిమాలు విజయవంతం కావడానికి ఆకట్టుకునే కథనమే కారణం. అందుకే pushpa 2 విషయంలో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదంటున్నారు. pushpa 2 ప్రపంచవ్యాప్తంగా 11,500 స్క్రీన్స్లో విడుదలవుతోంది. ఇండియాలో 6,000 థియేటర్లు, విదేశాల్లో 5,500 థియేటర్లలో మూవీ విడుదలవుతోంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే pushpa 2 సుమారుగా 2,000 కోట్లు కలెక్ట్ చేయొచ్చంటున్నారు. గతంలో దంగల్, బాహుబలి మూవీలు 2,000 కోట్ల వరకు వసూలు చేశాయన్న ఇన్ఫో ఉంది. ఇప్పుడు pushpa 2 ఆ రికార్డ్ బ్రేక్ చేసే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. 2021లో రిలీజైన pushpa 1 నాడు 400 కోట్ల వరకు కలెక్ట్ చేసిందంటారు. అయితే ఈసారి పుష్పరాజ్ దెబ్బకు సినీ ఇండస్ట్రీ షేక్ కావడం ఖాయమంటున్నారు. allu arjunకు ఇప్పుడు వారు వీరు అని కాకుండా అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తోంది. ఆయన కేరళ వెళ్తే మల్లు అర్జున్ అంటున్నారు, పాట్నా వెళ్తే మా అర్జున్ అంటున్నారు, కర్ణాటక వెళ్తే మావాడే అంటున్నారు, ముంబై వెళ్తే ఐకాన్ స్టార్ అంటూ అక్కున చేర్చుకుంటున్నారు. ఇలా దేశవ్యాప్తంగా allu arjun ఎక్కడికి వెళ్లినా ఆయనకు లభిస్తున్న ఆదరణ గతంలో ఏ తెలుగు స్టార్కు లభించలేదు అంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. పాట్నాలో తొలి ప్రోగ్రాం జరిగినప్పుడు ఆయన పట్ల అక్కడి ప్రజలు అదే అభిమానాన్ని చాటారు. చెన్నైలో అదే ఫీలింగ్, కొచ్చిలోనూ అదే రెస్పాన్స్ కనిపించింది. ఇక ముంబై వెళ్తే allu arjun మాట్లాడుతున్న మాటలకు బాలీవుడ్ అంతా ఫిదా అయిపోయింది.
ఎక్కడికెళ్లినా తెలుగుతనాన్ని మోసుకుపోతున్నారు allu arjun. allu arjun Tamil Nadu వెళ్తే టాప్ 3లో ఒకటిగా ఉంటున్నాడు. కేరళ వెళ్తే అదే ఫాలోయింగ్, కర్ణాటక వెళ్తే అదే ఆదరణ, ముంబై వెళ్తే అదే అభిమానం. ఇలా ఎక్కడికి వెళ్లినా అల్లు అర్జున్కు ఇప్పుడు నీరాజనం లభిస్తోంది. యువతరం నటుడు దుల్కర్ సల్మాన్ allu arjun గురించి చేసిన కామెంట్స్ నిజంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. నా ఇంట్లో పిల్లలు సైతం allu arjun అంటే అభిమానిస్తారని, కాదు కాదు ఆరాధిస్తారని చెప్పుకొచ్చాడు. ఇక చిన్నా పెద్ద సంగతి పక్కన పెడితే స్టార్ హీరోలు సైతం allu arjun సినిమా అంటే పడి చస్తామంటున్నారు. allu arjun దేశంలో ఎక్కడికి వెళ్లినా అక్కడ వారిని తన వైపుకు తిప్పుకోవడంతో ఆయనకు దేశవ్యాప్తంగా క్రేజొస్తోంది. allu arjun సినిమాల్లోకి వచ్చినప్పుడు ఆయన ఇంతటి స్టార్ అవుతారని ఎవ్వరూ అనుకోలే. మెగాస్టార్ చిరంజీవి మేనల్లుడిగా, గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ కుమారుడిగా సినీ ఇండస్ట్రీలో ప్రవేశించారు. కానీ ఆయన విజయం అంత తేలిగ్గా లభించలేదు. 2003లో గంగోత్రి తర్వాత ఆయన ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. పట్టుమని 25 సినిమాలు తీయలే. కానీ దేశం గర్వించే స్టార్ అయ్యాడు. allu arjun ఐకాన్ స్టార్ అయ్యారు. ఇప్పుడు గ్లోబల్ స్టార్గా ఎదిగారు. pushpa movie క్రేజ్ ఎంతలా ఉందంటే బాలీవుడ్ టాప్ హీరోలు మూవీలను వాయిదా వేసుకోవడం, ముందస్తుగా రిలీజ్ చేసుకుంటున్నారు అంటే ఊహించొచ్చు. pushpa దెబ్బతో విక్కీ కౌశల్ చావా వ్యాలంటైన్స్ డేకు వాయిదా పడగా షాహిద్ కపూర్ దేవా ఫిబ్రవరిలో రిలీజ్ కావాల్సి ఉన్నా ఆ సినిమాను ప్రీపోన్ చేశారు. దీంతో pushpa 2 స్టామినాను వారు ముందుగానే నిర్ధారించారనుకోవాల్సుంటుంది. అంటే పుష్పరాజ్ థియేటర్లోకి వచ్చాడంటే సుర్రు సుమ్మైపోవాల్సిందే. pushpa 2కు జాతీయ స్థాయిలో ఇంతటి అట్రాక్షన్ ఎందుకొచ్చింది అన్న దానిపైన ఎంతో చర్చ సాగుతోంది. సాధారణంగా ఒక సినిమాకు రావాల్సిన పబ్లిసిటీ కంటే ఎక్కువ వస్తుందంటే అది చిన్న విషయమేమీ కాదు. ఒక మోస్తరు సినిమాలు తీసే మైత్రీ మూవీ మేకర్స్ ఇప్పుడు టాప్ నిర్మాణ సంస్థగా అవతరించనుంది. ఇక సినిమా సందర్భంగా మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ నిర్మాతల మధ్య గొడవ అనవసర పబ్లిసిటీకి కారణమైందని తెలుస్తోంది. నిర్మాత, దర్శకుడు 24 క్రాఫ్ట్స్ తెలిసిన కళాకారుడి విషయంలో స్పష్టతతో ఉంటారు. ఇలాంటిది దేవిశ్రీ ప్రసాద్ విషయంలో వారు ఖచ్చితంగా నెగటివ్ భావనతో అయితే ఉండరు. అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ విషయంలో జరుగుతున్న చర్చకు దర్శక నిర్మాతల ఆలోచనలు వేరుగా ఉన్నాయని మాత్రం అర్థం చేసుకోవాల్సుంటుంది. దేవి మాటల్లో తప్పు లేదని చెప్పడం ద్వారా నిర్మాతలు తమకు గొడవలు ముఖ్యంగా కాదు, సినిమా ముఖ్యమన్న భావన కలిగించారనుకోవాల్సుంటుంది. వాస్తవానికి సుకుమార్ దర్శకుడిగా ఉన్న సినిమాల్లో ఎక్కువగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తారు. ఇక బన్నీకి దేవికి ఉన్న సంబంధం గురించి వేరే చెప్పనక్కర్లేదు. ఇద్దరి మధ్య బాండింగ్ అసాధారణమని చెప్పాల్సుంటుంది. నిర్మాతలు సినిమా పట్ల తమ అంచనాల పట్ల ఎంత గట్టిగా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. 1000 కోట్ల సినిమాలో హీరో, దర్శకుడి వాటానే 50% అంటున్నారు. మరి ఇక లెక్కలు చెప్తే దెబ్బలు పడిపోతాయేమోనని అనుకోవాలి. pushpa రిలీజ్ ద్వారా జాతీయ స్థాయిలో తెలుగు సినిమా మరింత దేదీప్యమానం కావచ్చు.
కేవలం ఇండియాలో మాత్రమే కాదు, రష్యా, చైనా, జపాన్ లాంటి దేశాలతో పాటు ప్రపంచంలోని సినీ జనాలున్న ఏరియాలో సినిమా సక్సెస్ అయ్యేందుకు ఎంతో అవకాశముంది. ఈ సినిమా ద్వారా allu arjun వరల్డ్ ఫేమస్ అయ్యే అవకాశం ఉంది. సుకుమార్ ఇంటర్నేషనల్ డైరెక్టర్గా ఎలివేషనూ రావచ్చు. నిర్మాతలకు వేల కోట్లు వెంచర్ క్యాపిటలిస్టుల నుంచి రావచ్చు. మొత్తంగా pushpa 2 రికార్డులను సామాజికంగా, ఆర్థికంగా తెలుగు నేలను గణనీయంగా ప్రభావితం చూపించొచ్చు. ఇక సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న రష్మిక తన కెరియర్లో ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని ఉండకపోవచ్చు. ఇప్పటికే ఈ సినిమాను వీక్షించిన ఒకరిద్దరు ఇప్పటివరకు తెలుగులో ఇలాంటి cinema never before ever after అంటున్నారంటే టేకింగ్ ఎలా ఉందో చెప్పొచ్చు. సాక్షాత్తు అల్లు అరవింద్ మూవీ ప్రివ్యూ చూసి తన కుమారుడు ఇంత స్థాయికొచ్చాడా అని హత్తుకున్నట్ట. ఇక ఇండస్ట్రీలోని పలువురు దర్శకులు, నిర్మాతలు సుకుమార్, allu arjun కాంబినేషన్ గురించి గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నారు. సినిమాలో టాప్ సీన్ ఏదంటే గంగమ్మ తల్లి జాతర ఎపిసోడ్ అంటున్నారు. ఈ సీన్లు చూస్తున్నంతసేపు రోమాలు నిక్కపొడుచుకుంటాయట. allu arjun ఈ సీన్లలో ఒక రేంజ్లో నటించారని తెలుస్తోంది. ఇక సినిమాలో జాతర సీన్ మూవీకే హైలైట్ అని తెలుస్తోంది. సినిమా ఇంటర్వెల్కు ముందుగా వచ్చే ఈ 15 నిమిషాల కోసం నిర్మాతలు 25 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశారట. అంటే టేకింగ్ విషయంలో ఎంత జాగ్రత్త తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇంటర్వెల్ కూడా ఒక రేంజ్లో ఉంటుందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఫహద్ ఫాజిల్, allu arjun తొలిసారి ఎదురయ్యే సీన్ ఎంటైర్ సినిమాకు ఒక అద్భుతమని తెలుస్తోంది. ఇప్పటివరకు pushpa 2 చూసిన మనకు వచ్చే రోజుల్లో మూడో పార్ట్ కూడా ఉంటుందన్న అనుమానం కలుగుతోంది. మూడో పార్ట్ లేకుండా చేసేందుకు 3.5 గంటల పాటు సినిమాను ఉంచారన్న అభిప్రాయం వ్యక్తమవుతున్నా మూడో పార్ట్ ముచ్చట ఎప్పుడు మొదలవుతుందో చూద్దాం.